బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు 62వ జన్మదిన వేడుకలను vemulawada పట్టణ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. జిల్లా జెడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుగా రాజన్న సన్నిధిలో స్వామివారికి కోడిమొక్కు చెల్లించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. చల్మెడ లక్ష్మీ నరసింహారావు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ రాజన్నను వేడుకుంటున్నామని నాయకులు తెలిపారు. అనంతరం చల్మెడ స్వగృహంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి రామచందర్, నరాల శేఖర్, గోలి మహేష్, సీనియర్ నాయకులు మాధాడి గజానందరావు, పొలాస నరేందర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
Long live, long live, long live, long live, long live, long live.
Chairman Lakshman sir నాయకత్వం.
ఏం లేదు కదా, ఆస్థాన ఫోటోగ్రాఫర్ తీయని.
Long live, long live, long live, long live.
Lachanna long live.
జై చల్మెడ, జై చల్మెడ, చల్మెడ లక్ష్మీనరసింహ గారి నాయకత్వం చల్మెడ లక్ష్మీనరసింహ.
జై చల్మెడ, జై చల్మెడ. వర్ధిల్లాలి. చల్మెడ లక్ష్మీ నరసింహారావు గారి పుట్టినరోజు సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ శాఖ ప్రతి కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యుల్లాగా వచ్చి దర్శనం చేసుకొని కోడెని కట్టేసి ఇక్కడ కేక్ కట్ చేసి పూజలు నిర్వహించడం జరిగింది. మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
ఓడినా గెలిచిన జనంలో ఉండే వ్యక్తి, నిస్వార్థ నాయకుడు, నిరంబరుడు, కల్మషం లేని వ్యక్తి మా చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు. మరి ఆయన జన్మదిన సందర్భంగా మేము చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, మరి ఆయన ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ప్రజా జీవితంలో ఉండి, మరి నిన్ను నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండి మా అందరి ప్రజాక్షేత్రంలో మరి ప్రజలందరి మధ్య ఉండి చల్లగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మేము అందరం కూడా ఆశిస్తూ మరి మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారి జన్మదిన వేడుకల శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీనరసింహారావు గారు విద్యావంతులు, నిస్వార్థపరమైన నాయకులు, ప్రేమాభిమానాలు గల వ్యక్తి, ప్రతి ఒక్క వ్యక్తిని పేరుతో పిలిచి ఆదరించి అభిమానించే గొప్ప మహోన్నతమైన వ్యక్తి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషం. మరి ఆయన ప్రజాసేవలో ఉండి మరి గ్రామ గ్రామాన ఉచితంగా ఎన్నో వైద్య క్యాంపులు ఏర్పాటు చేసి వారి స్వగ్రామంలో ఉచిత విద్య, భక్తి కార్యక్రమానికి సంబంధించిన మొన్ననే శ్రీ రామచంద్ర స్వామి వారి ఆలయాన్ని నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అలాంటి బృహత్తరమైన కార్యక్రమాలు మల్కపేట గ్రామంకే కాకుండా నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో విస్తరించే విధంగా ఆ రాజరాజేశ్వర స్వామి వారికి అండగా ఉండి, వారికి చేదోడుగా వాదోడుగా ఉండి, వారికి కొండంత ధైర్యాన్ని ఇచ్చి ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం, ఉచిత భక్తి భావన సంబంధించిన కార్యక్రమాలు అందించే విధంగా మరి వారికి ఆశీర్వదించి వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ సందర్భంగా ఆ రాజరాజేశ్వర స్వామిని కోరుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీ vemulawada నియోజకవర్గ చల్మెడ లక్ష్మీనరసింహారావుది 62వ జన్మదిన సందర్భంగా ఆ దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని మేమందరం కూడా స్థానిక ఇక్కడ కౌన్సిలర్లు, నాయకులు అందరము, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరం కలిసికట్టుగా ఆ దేవుడు రాజరాజేశ్వర స్వామి భగవంతుడి ఆశీస్సులు ఆయనకు ఎల్లవేళలా ఉండాలి.